మన్యం జిల్లా పార్వతీపురం పట్టణంలో ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర ఆధ్వర్యంలో మహిళల కోసం సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో మహిళలు తరలివచ్చారు. పాత బస్టాండ్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వారికి భారీ ర్యాలీ నిర్వహించారు.
ఉండాలి. ఏం మాట్లాడతాడో తెలియదు, ఆత్మలతో మాట్లాడతాడు. గత ముఖ్యమంత్రి బొమ్మలతో మాట్లాడతాడు, బాగున్నావా అని బొమ్మను అడుగుతాడు, ఏం తల్లి రా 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 అంటాడు. మందులు వేస్తే గానీ బుర్ర పని చేయదు. ఉల్లిపాయకి వెల్లుల్లిపాయకి బంగాళదుంపకి తేడా తెలియదు. అలాంటి ముఖ్యమంత్రి ఏం చేశాడంటే రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వ్యవస్థను మొత్తం నాశనం చేశాడు. డబ్బులన్నీ గుంజుకొని తన ఇంట్లో పెట్టుకున్నాడు. అలాంటి పరిస్థితుల్లో మహిళలు ముఖ్యంగా మీరు మీ బిడ్డలు బాగుండాలని, మీ భర్తలు బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని మీరు తెలుగుదేశం ఎన్డీఏ కూటమికి ఓటేయడం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ దేశంలో మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ గా ఉంది. విద్య విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, పెట్టుబడులు తీసుకొస్తున్న విషయంలో కానీ, ప్రపంచంలో తిరిగి మన వైపు చూసే ప్రతి కంపెనీకి, ప్రతి సీఈఓకి ఒక ఆలోచన వచ్చిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారని మనం గర్వంగా ఫీల్ అవ్వచ్చు. ఏవైనా జరుగుతాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మన చరిత్ర తెలిసిందే. అది కనుఎరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళల పక్షపాతి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మహిళల్ని ముందుంచి నడిపించే ప్రభుత్వం. గమనించండి, మీకున్న గ్రూప్ ఎస్ఎస్సి గ్రూపులు మహిళల కోసం తీసుకొచ్చాం. ప్రభుత్వం రాగానే ఇంటి పట్టాదారులు ఎవరు? మహిళకే ఇవ్వడం జరుగుతుంది. అన్న ఎన్టీఆర్ గారు, స్వర్గీయ ఎన్టీఆర్ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మహిళలతోనే చేయాలనుకున్నారు. అందులో భాగంగానే.